దావీదు ఎంత మంచోడండి, దేవుని హృదయానుసారి కదా. అలాంటి వాడు ఇంత పని చేసి ఆ చేసిన పని గుర్తు చేసుకున్నప్పుడల్లా గుండె పగిలిపోతుంది. నేనేనా ఇలా చేసింది, నేనేనా ఇలా ప్రవర్తించింది? తన పాప రూపం చూసి అదురుపోయాడు. ఇంకెట్లా చేతికి వస్తాను నేను, అయిపోయింది. సౌలేనయం నాకంటే, సౌలేనయం నాకంటే, అంత నీచుండైపోయాను నేను. దేవా దేవా తేడాపడ్డాను. ఇక నువ్వు ఏ తీర్పు తీర్చినా దాన్ని అనుభవించాల్సిందే నేను. తనను తానే విమర్శించుకునేటువంటి తత్వం. మనల్ని మనమే శోధించి చూసుకోవాలి. మనల్ని మనమే పరీక్షించి ఎట్టివారమై ఉన్నామో కనుగొనాలి. మనల్ని మనమే విమర్శించుకోవాలి. ఎంతమంది ఇంతమంది మనుషులు ఎంతమందికి ఇలాంటి మనస్తత్వం ఉందండి? నేను చెప్పినప్పుడు బాగానే వింటారు. ప్రాక్టికల్ లైఫ్లో ఇవన్నీ ఫాలో అవుతారా? అవుతారా? అయితే అబ్రహాములు దావీదులే అవుతారు, ఇంకా డౌటే ఉంది తమ్ముడు. ఆ మైండ్ ఉంటే ఏమవుతారు ఇక? దేవుని ముందు కూర్చొని ఎంత ఏడ్చాడో దావీదు. దేవా దేవా నువ్వేం చేసిందా న్యాయమే, తీర్చు నాకు తీర్పు తీర్చు. నా గర్వం నన్ను ఈ పని చేసింది, నా మూర్ఖత్వం, నా దురాశ నన్ను ఈ పని చేసింది. నేను ఒప్పుకుంటున్నాను దేవా. నువ్వు నన్ను అరే నువ్వు తప్పు చేసావని తీర్పు తీర్చిందా కదా, ఒప్పుకుంటున్నాను. నువ్వు తీర్చాయా? నువ్వు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడివి, నువ్వు ఏ తప్పు తీర్పు తీర్చావు. అంతెందుకు ప్రభా, నువ్వు తీర్పు తీర్చి నాకెందుకు ప్రభా? నేను శిక్షార్హుణ్ణని నాకు నేనే తీర్పు తీర్చుకుంటున్నాను. దేవుని ముందు కూర్చొని మన పర్సనల్ లైఫ్ని ఎత్తి మనం మాట్లాడుకుని మనల్ని మనమే విమర్శించుకునే మనసు మీలో ఎంతమందికి ఉందండి? అన్నా నేను అలా చేస్తానన్నా, నాకు ఈ అలవాటు ఉంది, నన్ను నేను పాయింట్అవుట్ చేసుకుంటాను, నన్ను నేను విమర్శించుకుంటాను, ఇది రైట్ కాదు అని నా మనసుకు నేను చెప్పుకుంటాను అనే ఆ తత్వం ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. నిజంగా ఉందా మీకు? అట్లయితే ఖచ్చితంగా మీరు దావీదు అనుభవంలో ఉన్నారు, మీరు అబ్రహాం అనుభవంలో ఉన్నారు. మిమ్మల్ని నా తండ్రి తప్పకుండా హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, హత్తుకుంటాడు.
నీ కన్నబిడ్డ నీ ఎదుటికొచ్చి ఆమె తప్పును ఆమె ఒప్పుకొని నేను శిక్షార్హురాలిని అని అన్నప్పుడు నువ్వేం కొడతావు? కొట్టబుద్ధి అయిద్దా? నీ కన్నబిడ్డ నీ ముందుకు వచ్చి తన తప్పును తానే ఒప్పుకొని నేను శిక్షార్హుణ్ణి నానా అని నీతో అన్నప్పుడు నువ్వేం కొడతావు? కొడతావా లేకపోతే ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పు నాకు. దగ్గర తీసుకుంటా, బాధపడకరా, పోనీ అయింది అది అయిపోయిందిలే, పోనీ ఇంకా జాగ్రత్తగా ఉండు అంటావా? లేకపోతే వాడి మీద దాడి చేస్తావా? దేవుని మనసు అదే, దేవుని మనసు అదే. తండ్రి నువ్వు నన్ను ఆశీర్వదించట్లేదు ఆశీర్వదించట్లేదు, నన్ను ఎలా ఉంచావు అలా ఉంచావు అని అనటం కాదు, కానీ నాకు ఇదే కరెక్టు. నా బుద్ధికి, నా మనసుకి, నా ప్రవర్తనకి, నాలో ఉన్న బలహీనతలకి నాకు ఇదే కరెక్ట్ తండ్రి అని నువ్వు దేవుని ముందుకు వెళ్ళినప్పుడు ఆయన నీకు తీర్పు తీర్చలేడు, కానీ నిన్ను గుండెలుగా హత్తుకుంటాడు. మా తనను తాను కవర్ చేసుకోవటానికి ఎదుటి వాళ్ళని విమర్శించే వాళ్ళని చూశాను నా కుమారి, నువ్వు అట్టిదానివి కాదు. నువ్వు నిన్ను నువ్వు విమర్శించుకునే మనసు కలిగిందాన్ని. తన తప్పులు అవతలాళ్ళ మీద మోపి అవతలాళ్ళు తేడా అనే వాళ్ళని నేను చూశాను, అవతల వాళ్ళని విమర్శించే వాళ్ళని చూశాను నా కుమారుడా. కానీ నువ్వు అలా లేవురా. నేనే తేడా అని అన్నావు చూడు నువ్వు. వాళ్ళు మంచోళ్ళే, వీళ్ళు మంచోళ్ళే, నేను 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 రైట్ కాదన్నావు చూడు. దా నాకు నచ్చావు దాన్ని, ఇలాంటి మనసులో వెతుకుతున్నాను నేను అంటాడు. ఆఖరి మాట, మూడు మాటలు చెప్పాను. మూడో మాట ఏంటిది? మనలను మనమే విమర్శించుకునేటలా తీర్పు పొందకపోదుము. దేవుడు తీర్చే తీర్పు తప్పించుకునే ఛాన్స్ ఉంది. లేకపోతే ఎక్కడికి వెళ్తాం? తీర్పులోకి వెళ్ళే అవకాశం ఉంది. ఈ మూడు మాటలు చాలు, ఇంకా టైం పట్టింది, మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా చెప్తాను, ఎందుకంటే మీకు మళ్ళీ ఆకలి అయిద్ది. గుర్తుపెట్టుకొని సరి చూసుకోండి. ఒకసారి లేచి నిలబడండి. మీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకోండి ఒకసారి.
ఒకసారి
ఈ అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని మీరే శోధించుకొని చూడటం, మిమ్మల్ని మీరే పరీక్షించుకోవటం, మీకు మీరే బుద్ధి చెప్పుకోవటం,
ఈ అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని మీరే శోధించుకొని చూడటం, మిమ్మల్ని మీరే పరీక్షించుకోవటం, మీకు మీరే బుద్ధి చెప్పుకోవటం,
మిమ్మల్ని మీరే విమర్శించుకోవటం.
మిమ్మల్ని మీరే విమర్శించుకోవటం.
నాకు దేవుడిచ్చిన ఆణిముత్యాలు ఇవే.
నాకు దేవుడిచ్చిన ఆణిముత్యాలు ఇవే.
ఇవన్నీ సీరియస్గా తీసుకున్నాను.
ఇవన్నీ సీరియస్గా తీసుకున్నాను.
దేవుని ముందుకు వెళ్ళినప్పుడు నేను ఇంతే మాట్లాడుకుంటానండి,
దేవుని ముందుకు వెళ్ళినప్పుడు నేను ఇంతే మాట్లాడుకుంటానండి,
నా అలవాటు అదే.
నా అలవాటు అది.
నన్ను ఎగతాళి చేసిన వాళ్ళ విషయంలో కూడా,
నన్ను ఎగతాళి చేసిన వాళ్ళ విషయంలో కూడా,
నన్ను దూషించిన వాళ్ళ విషయంలో కూడా నేను పోయి దేవుని ముందు అదే చెప్పుకుంటాను.
నన్ను దూషించిన వాళ్ళ విషయంలో కూడా నేను పోయి దేవుని ముందు అదే చెప్పుకుంటాను.
నేను దూషణకే తగిన వాడిని కానీ సన్మానానికి తగిన వాడిని కాదు ప్రభా.
దూషణకే తగిన వాడిని కానీ సన్మానానికి తగిన వాడిని కాదు ప్రభా.
ఏదన్నా నేను ఇలా మంచిగా ఉన్నానంటే అది నీ వల్ల, నాదేముంది?
ఏదన్నా నేను మంచిగా ఉన్నానంటే అది నీ వల్ల, నాదేముంది?
తిట్లకు తగినవాడిని నేను, దూషణలకు తగినోడిని, అవమానాలకు తగినోడిని కానీ ఘనతకు తగినోడిని కాదు.
తిట్లకు తగినోడిని నేను, దూషణలకు తగినోడిని, అవమానాలకు తగినోడిని కానీ ఘనతకు తగినోడిని కాదు.
ఆ నీతి నియమం నా దగ్గర లేదు.
ఆ నీతి నియమం నా దగ్గర ఏదన్నా నా వల్ల జరిగిన మంచి ఏదన్నా జరిగిందంటే అది నీ దయతో నువ్వు జరిగించింది, నాదేముంది?
ఏదన్నా నా వల్ల జరిగిన మంచి ఏదన్నా జరిగిందంటే అది నీ దయతో నువ్వు జరిగించింది, నాదేముంది? పర్వాలేదు తండ్రి,
పర్వాలేదు తండ్రి,
నాకు ఈ పరిస్థితి అనువదించినందుకు స్తోత్రం.
నాకు ఈ పరిస్థితి అనుభవించినందుకు స్తోత్రం.
ప్రతి స్థితిలోనూ దేవుని ముందు కూర్చొని నన్ను నేను విమర్శించుకోవటమే నేను సాధన చేసుకున్నా.
ప్రతి స్థితిలోనూ దేవుని ముందు కూర్చొని నన్ను నేను విమర్శించుకోవటమే నేను సాధన చేసుకున్నాను.
ఇప్పటికీ నేను అదే సాధన చేస్తున్నా.
ఇప్పటికీ నేను అదే సాధన చేస్తున్నాను.
నాకు నేనే బుద్ధి చెప్పుకోవాలి.
నాకు నేనే బుద్ధి చెప్పుకోవాలి.
మరి ఎవరు చెబుతారు? మీరు చెబుతారా?
మరి ఎవరు చెబుతారు? మీరు చెబుతారా?
మీరు ఏదన్నా తేడాపడి నా దగ్గరికి వస్తే నేను మీకు బుద్ధి చెబుతాను.
మీరేదైనా తేడా పడి నా దగ్గరికి వస్తే నేను మీకు బుద్ధి చెబుతాను.
మరి నాకెవరు చెప్తారు?
మరి నాకెవరు చెప్తారు?
దేవుడు.
దేవుడు.
తర్వాత నాకు నేనే.
తర్వాత నాకు
బోధకుడా నీకు నువ్వే బోధించుకొనవా అంటాడు.
బోధకుడా నీకు నువ్వే బోధించుకొనవా అంటాడు.
నిజమే.
నిజమే.
ఇలాంటి మనస్తత్వాన్ని సాధన చేయటం
ఇలాంటి మనస్తత్వాన్ని సాధన చేయటం
ఎంత మంచిది.
ఎంత మంచిది.
దేవా, అలాంటి వ్యక్తిత్వాన్ని నాకు ఇవ్వయ్యా అని ప్రార్థన చేయి.
దేవా, అలాంటి వ్యక్తిత్వాన్ని నాకు ఇవ్వయ్యా అని ప్రార్థన చేయి.
నువ్వు పడుతున్న ఇబ్బందులకు ఎవరినో కారణం చేయొద్దు, ఎవరినో ద్వేషించొద్దు, ఎవరినో విమర్శించొద్దు,
నువ్వు పడుతున్న ఇబ్బందులకు ఎవరినో కారణం చేయొద్దు, ఎవరినో ద్వేషించొద్దు, ఎవరినో విమర్శించొద్దు,
ఎవరినో శోధించొద్దు.
ఎవరినో శోధించొద్దు.
నువ్వు అనుభవిస్తున్న పరిస్థితులకి నీలోనే లోపాలు ఉన్నాయి, నీలోనే పొరపాట్లు ఉన్నాయని గుర్తించి దిద్దుకో.
నువ్వు అనుభవిస్తున్న పరిస్థితులకి నీలోనే లోపాలు ఉన్నాయి, నీలోనే పొరపాట్లు ఉన్నాయని గుర్తించి దిద్దుకో.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
నిన్ను నువ్వు విమర్శించుకొని దిద్దుకున్నెడలా తీర్పు నుంచి నిన్ను తప్పించి ఆశీర్వాద పదంలోకి నిన్ను తప్పనిసరిగా నడిపిస్తాడు.
నిన్ను నువ్వు విమర్శించుకొని దిద్దుకున్నెడలా తీర్పు నుంచి నిన్ను తప్పించి ఆశీర్వాద పదంలో నిన్ను తప్పనిసరిగా నడిపిస్తాడు.
ప్రార్థన చేద్దాం రండి.
ప్రార్థన చేద్దాం రండి.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపేగు దేవా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన.
ప్రేమ స్వరూపి దేవా, నీకు స్తోత్రం.
క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక సుందరమైన శుభలక్షణం ఇదే.
సుందరమైన శుభలక్షణం ఇదే.
ఈరోజు ఈ విషయాన్ని ఎత్తి మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు.
ఈరోజు ఈ విషయాన్ని మాట్లాడినందుకు నీకు స్తోత్రం.
ఎదుటి వాళ్ళని నేరస్తులు అనుకునే కంటే మాలో ఉన్న నేరాలేవో మేమే విమర్శించుకొని నీ ముందు వస్తే వాటిని తొలగించి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నావు.
ఎదుటి వాళ్ళని నేరస్తులు అనుకునే కంటే మాలో ఉన్న విమర్శించుకొని నీ ముందు వస్తే
అంతేకాదు, విశ్వాస పరిధి కూడా మాలో విస్తరించాలని కోరుకుంటున్నాం.
విశ్వాస పరిధి కూడా మాలో విస్తరించాలని కోరుకుంటున్నాం.
భక్తుల వల్లే నిన్ను కూడా ఆశీర్వదించాలని నాకుంది, కానీ వారు కలిగి ఉన్న వాటిలో నువ్వు కొన్ని కలిగి లేవు.
నాకుంది కానీ కలిగి ఉన్న వాటిలో కలిగి లేవు, వాటిని కూడా సమకూర్చుకోగలిగితే
వాటిని కూడా నీవు సమకూర్చుకోగలిగితే నేను భక్తులకు తోడై ఉన్నట్టు నీకును తోడై ఉందును.
భక్తులకు తోడై నీకు తోడై ఉందును.
నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి గొప్ప చేయ మొదలు పెట్టెదను.
నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి గొప్ప చేయ మొదలు పెట్టెదను.
అనేకులకు ఆశీర్వాదకరంగా
అనేకులకు ఆశీర్వాదకరంగా
నేను నిన్ను మార్చేదనని నువ్వు కొన్ని విషయాలు ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా.
మార్చేదనని విషయాలు ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
నా బిడ్డలతో కూడా నీవు మాట్లాడినందుకు స్తోత్రాలు.
నా బిడ్డలతో కూడా నీవు మాట్లాడినందుకు స్తోత్రాలు.
దేవా, మేము చూసుకోవాల్సిన సంగతులు కొన్ని మాకు నేర్పినందుకు వందనాలు చెల్లిస్తూ మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని.
చూసుకోవాల్సిన సంగతులు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున దీవించమని.
కొంచెం విశ్వాసం కలిగిన వాడు కొంచెం ఫలమే పొందుతాడు.
విశ్వాసం కలిగిన వాడు కొంచెం ఫలమే పొందుతాడు.
మరింత విశ్వాసం కలిగిన వాడు మరింత ఫలాన్ని పొందుతాడు.
మరింత విశ్వాసం కలిగిన వాడు మరింత ఫలాన్ని పొందుతాడు.
నీ విశ్వాస పరిధిని బట్టి నీ కార్యాలు ఉంటాయని మాట్లాడిన మాటను బట్టి బిడ్డలు అది తీసుకొని విశ్వాస విషయమై అభివృద్ధి చెందడానికి సహాయము చేయి.
నీ విశ్వాస పరిధిని బట్టి నీ కార్యాలు ఉంటాయని మాట్లాడిన మాటను బట్టి బిడ్డలు అది తీసుకొని విశ్వాస విషయమై అభివృద్ధి చెందడానికి సహాయం వచ్చాయి.
నీ కొరకు గొప్ప కార్యాలు తలపెట్టి గొప్ప కార్యాలు సాధించేటువంటి దృష్టి మా బిడ్డలకు దయచేయమని.
గొప్ప కార్యాలు తలపెట్టి గొప్ప కార్యాలు సాధించేటువంటి దృష్టి మా బిడ్డలకు దయచేయి.
స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ,
మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ,
ఏ విషయాల్లో అయితే బిడ్డలు హెచ్చరింపు పొందారు, గర్వం విషయంలో జాగ్రత్త, అహం విషయంలో జాగ్రత్త అని హెచ్చరింపు పొందారు, నేను మేమందరం దీన మనస్కులమే తగ్గించుకొని ఎదుట నడుచుకోవటానికి మాకు నేర్పించమని, దేన్ని బట్టి కూడా మేము గర్వించకుండా
ఏ విషయాలు అయితే బిడ్డలు గర్వం విషయంలో జాగ్రత్త, అహం విషయంలో జాగ్రత్త హెచ్చరింపు పొందారు. నేను మేమందరం దీన మనస్కులమే తగ్గించుకొని ఎదుట నడుచుకోవటానికి మాకు నేర్పించండి. దేన్ని బట్టి కూడా మేము గర్వించకుండా
వినయంతో, సాధుత్వంతో, మృదుత్వంతో బ్రతకడానికి మాకు కృపనిమ్మని.
వినయంతో, సాధుత్వంతో, మృదుత్వంతో బ్రతకడానికి మాకు కృపనిమ్మని.